Sir, all sir, on this special day, madam గారు.
ఏ అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావో నిన్ను బండ కుండలుగా నరికి విసిరి పారేస్తా.
హుకుం.
టైగర్ కా హుకుం.
వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న అనన్య స్కూల్ మేనేజ్మెంట్కి, టీచర్స్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మీడియా మిత్రులకి, ముఖ్యంగా టీచర్స్ అందరికి కూడా హ్యాపీ టీచర్స్ డే. మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి సో నా ముందు పెద్దలు చాలా మంచి విషయాలు చెప్పారు. Importance of teachers, importance of education, importance of discipline గురించి మరి ఎంతో బాగా చెప్పారు. మరి ఈరోజు నాకు నాకు ఇచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకుంటూ ఒక జనరల్ ఒక మెసేజ్ చెప్తాను. అది ఒక స్టూడెంట్స్ కాదు, టీచర్స్ కాదు, అందరికి కూడా. I mean teachers కూడా ప్రైమరీ.
మన జీవితంలో బిగ్గెస్ట్ వెపన్ బిగ్గెస్ట్ వెపన్ ఏంటంటే అదేదో గన్ కాదు, అదేదో కత్తి కాదు, అదేదో రాకెట్ నుంచి వచ్చే లేకపోతే ఫ్లైట్ నుంచి వచ్చే బాంబ్స్ కాదు. మనందరి జీవితంలో బిగ్గెస్ట్ వెపన్ మన మైండ్. మన మైండ్లో ప్రతిరోజు ఏదైతే ఫీడ్ చేసుకుంటామో దాని రిఫ్లెక్షనే మన యొక్క యాక్షన్స్లో కనపడుతూ ఉంటుంది. మన మైండ్ సెట్ కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మనం డిసిప్లిన్ ఉంటాం. డిసిప్లిన్ ఉన్నప్పుడు మనం చాలా సాధించుకోవచ్చు. డిసిప్లిన్ ఉన్నప్పుడు ఒక కన్సిస్టెన్సీ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఒక రిథమ్ ఉంటుంది. ఒక రిథమ్ ఉన్నప్పుడు ఒక మూమెంట్ ఉంటుంది. ఆ మూమెంట్ ఉన్నప్పుడు మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు, సక్సెస్ అవుతారు. ఉదాహరణకి ఒక బాణం తీసుకొని మనం టార్గెట్ లేకుండా ఆ బాణాన్ని వదిలితే అది గాల్లో ఎక్కడికి వెళ్ళిపోయి మరి కింద పడిపోతా ఉంది. అదే కనుక మనం ఒక టార్గెట్ పెట్టి బాణాన్ని గురి చేసుకుంటే మీకు టార్గెట్ ఉంటుంది, మరి టార్గెట్ రీచ్ అవుతే మీరు సక్సెస్ అవుతారు. సో కాబట్టి స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేది ఏంటంటే, మీ యొక్క మార్నింగ్ని ప్రతిరోజు మీరు లేచినప్పుడు మీ యొక్క మైండ్ని మీరు షార్ప్గా పెట్టుకోండి. ఒకవేళ మీరు మైండ్లో కనుక నెగిటివ్గా థింక్ చేస్తే మీదంతా నెగిటివ్గానే ఉంటుంది, మీ రోజంతా, మీ లైఫ్ అంతా కూడా. ఒకవేళ మైండ్లో కనుక మీరు ఒక పాజిటివ్ థింకింగ్ పెట్టుకుంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఆలోచిస్తారు. ఉదాహరణకి ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఉన్నాడు, మరి బల్బ్ కనిపెట్టాడు. అతను బల్బ్ కనిపెట్టే ముందు ఒక వెయ్యి సార్లు అతను ఫెయిల్ అయ్యాడు. మరి ఎంతో మంది తన్ని ఇన్సల్ట్ చేశారు, చాలా మాటలు అన్నారు. బట్ ఆయన సక్సెస్ అయింది ఆయన టాలెంట్ వల్ల కాదు. ఆల్బర్ట్ ఐన్స్టైన్ సక్సెస్ అయింది ఆయనకున్న డిసిప్లిన్, ఆయనకున్న కన్సిస్టెన్సీ వల్ల అతను సక్సెస్ అయ్యారు. అలాగే మరి అందరికీ తెలిసిందే, నెల్సన్ మండేలా ఒక ఫ్రీడమ్ ఫైటర్. అతన్ని జైల్లో ట్వంటీ సెవెన్ ఇయర్స్ పెట్టారు. మరి జైలు నుంచి నెల్సన్ మండేలా బయటకు వచ్చిన తర్వాత నిరుత్సాహంగా బయటికి రాలేదు. అతని జైల్లో ఉంటూ తను మరి ఆ జైలు యొక్క క్లాస్ రూమ్గా పెట్టుకొని ఎంతో చదువుకొని బయటికి ఒక ఎడ్యుకేషన్ వచ్చాడు. అది నెల్సన్ మండేలా గొప్పతనం.
మరి టెన్నిస్ ప్లేయర్ సెరీనా విలియమ్స్ ఉంది. సెరీనా విలియమ్స్ పెరిగిన వాతావరణం, అక్కడ ఎప్పుడు హత్యలు, రేపులు, షూటింగ్స్ ఉండేవి. కానీ తనెవరు కూడా అనుకోలేదు తన సక్సెస్ అవుతుందని. వాళ్ళ నాన్న చిన్నప్పుడే చెప్పాడు, టాలెంట్ చూసి నువ్వు ఛాంపియన్ అని చెప్పాడు. సెరీనా విలియమ్స్ అదే మైండ్లో పెట్టుకొని ఆవిడ వరల్డ్ ఛాంపియన్ అయింది. అందరూ కూడా తెలిసిన విషయమే.